Hello friends, welcome back to our channel. Weekend వచ్చిందంటే సాఫ్ట్వేర్ ఉద్యోగులకు ఎక్కడ లేని స్వేచ్ఛ వచ్చి పడుతుంది. ఐదు రోజుల పాటు విపరీతంగా కష్టపడ్డామనే ఫీలింగ్లో ఉండే కొంతమంది ఉద్యోగులు వీకెండ్ ఎప్పుడొస్తుందా అంటూ ముందు నుంచే ప్లాన్స్ వేస్తారు. ఆ రెండు రోజుల్లో తమకు అడ్డు ఎవరు ఉండరని గంతులేస్తారు. దీంతో మాదాపూర్ పరిసర ప్రాంతాల్లో ఉన్న పబ్లు, బార్లలో ఎక్కడ చూసినా సందడిగా మారుతోంది. అయితే ఈ సందడి కొన్నిసార్లు శృతి మించుతున్న సంఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. పోలీస్ స్టేషన్లో ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగం నిర్వహించే మహిళ మధ్యమత్తులో హంగామా చేసింది. స్టేషన్లో ఉన్న మహిళా ఎస్ఐతో పాటు మహిళా కానిస్టేబుల్పై విరుచుకుపడింది. బయటకు వెళ్లేందుకు తీవ్ర ప్రయత్నాలు చేసింది. అడ్డుకున్న నలుగురు మహిళా కానిస్టేబుల్స్తో పాటు ఎస్ఐను బూతులు తిట్టింది. ఈ నేపథ్యంలోనే ఓ కానిస్టేబుల్ చేతిని సైతం కొరికి పారిపోయేందుకు ప్రయత్నాలు చేస్తూ చివరికి వారికి చుక్కలు చూపించింది. అయితే ఎట్టకేలకు మహిళను బలవంతంగా స్టేషన్లో కూర్చోబెట్టడంతో పోలీసులు అంతు చూస్తారని హెచ్చరించింది. హైదరాబాద్ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఓ యువతి మద్యం మత్తులో రోడ్డుపై పడి ఉండటంతో ఆమెను స్టేషన్కు తరలించారు. కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత వదిలిపెట్టే యోచనలో స్టేషన్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు. అయితే స్టేషన్లోనే గంట పాటు ఉన్న లీసా మత్తు నుంచి బయటపడిన తర్వాత పోలీసులపై రెచ్చిపోయింది. తనను స్టేషన్కి ఎందుకు తీసుకువచ్చారంటూ ప్రశ్నించింది. అయితే స్టేషన్లో హంగామా సృష్టించిన మహిళ నాగాలాండ్కు చెందిన లీసాగా గుర్తించారు చేస్తోందని పోలీసులు తెలిపారు. ఎట్టకేలకు మహిళను అదుపు చేసిన పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి అనంతరం ఆమెను చికిత్స కోసం ఆసుపత్రికి పంపించారు. ఇదిలా ఉంటే శనివారం రోజున ఢిల్లీ రైల్వే స్టేషన్ ప్రయాణికులతో కిక్కిరిసిపోయింది. వీకెండ్ కావడంతో మహాకుంభమేళాలో పవిత్ర స్నానం చేసేందుకు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళంతా ట్రైన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇంతలోనే రైల్వే అనౌన్స్మెంట్ అందరినీ కంగారు పడేలా చేసింది. రైల్వే ప్లాట్ఫామ్స్ మార్చడం జరిగిందని వచ్చిన ప్రకటనతో జనం పరుగులు పెట్టారు. ప్రతి ఒక్కరూ రైలు ఎక్కేందుకు, రన్నింగ్ ట్రైన్ను క్యాచ్ చేసేందుకు పరిగెత్తడం మొదలుపెట్టారు. చూస్తూ ఉండగానే నిమిషాల వ్యవధిలో రైల్వే స్టేషన్లో గందరగోళం తీవ్రమైంది. అప్పుడే తొక్కిసలాట జరిగింది. ఈ దుర్ఘటనలో ఈ ఘటన తర్వాత న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో ఇప్పుడు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. రైల్వే యంత్రాంగం పూర్తిగా అప్రమత్తంగా ఉంది. ఇంతలో అక్కడ కనిపించిన దృశ్యం అందరినీ విపరీతంగా ఆకర్షించింది. పసిపిల్లను భుజాలకు వేలాడేసుకుని lady ఓ railway police constable duty చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. కన్న తల్లి బిడ్డను ఎలా సంరక్షిస్తుందో చెప్పడానికి న్యూఢిల్లీ తొక్కిసలాటలో జరిగిన రైల్వే స్టేషన్లో ఈ ఘటనే ఉదాహరణగా చెప్పొచ్చు. జీతం తీసుకుంటున్నందుకు పోలీస్ డ్యూటీ చేస్తూనే మరోవైపు కన్నబిడ్డను భుజాలకు వేలాడు తీసుకుని తల్లి బాధ్యతను నిర్వహించింది Delhi railway police constable Reena. ఇప్పుడు ఈమె వీడియో ఫోటోలే విస్తృతంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.